Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎగ్ కర్రీ అండి. ఎగ్స్ తీసుకోవాలి. 6 ఎగ్స్ తీసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. టమోటా 1 కప్పు, కారం, ఆనియన్స్ 1 కప్పు, చింతపండు నానేసుకోవాలి, పచ్చిమిర్చి 2 చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, సాల్ట్. స్టవ్ ఆన్ చేద్దామండి. వాటర్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. ఎగ్స్ పైన తొక్కు బాగా పెంకు బాగా వస్తుందని సాల్ట్ వేసాము. ఎగ్స్ని దానిపైకి మార్చానండి. పక్క పొయ్యి మీద ఉడుకుతున్నాయి. అంతలేక మనం పులుసు రెడీ చేసుకుందాము. ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 కప్ ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఈ గుడ్డు పులుసు కారం లేకుండా కమ్మగా, ఎక్కువ మసాలాలు లేకుండా బాగుండిద్దండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసుకోవచ్చు. మనకి పులుసు ఎక్కువ కావాలనుకుంటే టమోటాలను తగ్గించి చింతపండు పులుసు ఎక్కువ పోసుకోవచ్చు. కర్రీలా కావాలంటే టమోటాలు ఎక్కువ వేసుకొని పులుసు తగ్గించుకోవచ్చు అండి. ఎలా అయినా చేసుకోవచ్చు. వేగుతున్నాయండి. కరివేపాకు వేసుకుందాం. 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకుందాం. టమోటా ముక్కలు వేసుకుందాం 1 కప్పు. పసుపు పొడి 1 table spoon, salt 2 table spoons వేసుకుందామండి. సాల్ట్ ఆప్షన్లో రుచి సరిపడంత వేసుకోవాలి. లిడ్ ఓపెన్ చేద్దాం. టమోటాలన్నీ మగ్గిపోయినాయి, ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి టమోటాలు. దీంట్లో కారం వేసుకుందాం ఇప్పుడు. 2 టేబుల్ స్పూన్స్ కారం, ఇది మసాలా పొడి అండి, ధనియాల పొడి. ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఉప్పు కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే బాగుండిద్దండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఎక్కువ కారం తింటారు, ఒక్కొక్కరు తక్కువగా కారం తింటారు కాబట్టి అది మన ఇష్టము. మిక్స్ చేసిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి దాంట్లో. ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఎగ్స్ని ఒక పక్క వేసుకొని ఒక పక్క పులుసు పెట్టుకుంటూ ఉంటే ఆ లోపు ఎగ్స్ బాయిల్ అవుతూ ఉంటాయండి. చింతపండు పులుసు పోసాము.
వాటర్ వేద్దామండి. చింతపండు పులుసు పోసాం కదా, వాటర్ వేసేద్దాము. ఈ పులుసు బాగా మరగాలి. మరిగేదాకా వెయిట్ చేద్దాం. ఎగ్స్ బాయిల్ చేసుకున్నాం కదా, వీటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. 4 సైడ్స్ పెట్టుకోవాలండి ఘాట్లు ఇలాగా. ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ బాయిల్ చేసుకొని ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ వేసుకోవాలండి. కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి ఎగ్స్. ఫ్రై అయ్యే ఎగ్స్లో కొంచెం 1 ఇంచు సాల్ట్ వేసుకుందాం. పసుపు వేసుకోవాలి. కలదిప్పుదామండి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఫ్రై అయితే మళ్ళీ గట్టి పడిపోతాయి. లైట్గా ఫ్రై అవ్వనిద్దాం. కొంచెం వేగనివ్వండి, ఇంకొంచెం సేపు వేగనిద్దాం. ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇవి ఎగ్స్ని తీసుకొని వెళ్ళి పులుసులో పోసేద్దాం. పులుసులో కలుపుదాము తీసి. పులుసు ఉడికిపోయింది. ఎగ్స్ని ఇలా ఫ్రై చేసి వేసుకుంటే చాలా బాగుండిద్దండి. బాగా ఉడికి నూనె పైకి తేలింది. ఒకసారి కలిపేసుకుందాం. ఎగ్స్ వేసిన తర్వాత ఆ పులుసు అంతా ఎగ్స్కి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి.
పులుసు బాగా ఉడికిపోయింది. డిష్ అవుట్ చేసుకుందామండి. ఈ పులుసు కడుపులో మంట లేకుండా హాయిగా కమ్మగా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. సర్వ్ చేసుకుందామండి. చిక్కగా కాకుండా పలుచగా కాకుండా చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఎలా ఉందో, చాలా బాగుండిద్దండి పులుసు. చూసారుగా ఫ్రెండ్స్, ఎగ్ పులుసు ఎలా చేసుకోవాలో. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. రేపు ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ వస్తాయి, నా వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు. Okay bye friends.